ఏమి నాన్న
ఇక కాలం ఆసన్నమవుతున్నది.
అవుతున్నది?
ఇక నీవో నేను నా యొక్క అజాత శత్రువు సాధక తప్పదు.
ఎవరు చేస్తారు నాన్న? చంపడానికి నువ్వెవరు, చచ్చడానికి నేనెవరు?
అవురా, నా యొక్క కుడి భుజము లాంటి సహోదరుడంటే నా తమ్ముడురా.
తమ్ముడు
ఎదురుగా నిలుచుండి పోరాడలేక దొంగ చాటున వచ్చి చంపిన పిరికి పందరా. మగవాడైతే మూతి మీద మీసం పౌరుషము ఉంటే ఎదురుగా నిలుచుండి పోరాడాలి. అది మొగతనం అంటే పిచ్చివాడ దొంగ.
నానా, నువ్వు ఎన్ని చేస్తున్నా కానీ పరమాత్ముడు నాన్న. ఆ పరమాత్ముడు లేకపోతే ఈ యొక్క ప్రపంచం నడవజాలదు నాన్న.
అవురా, జన్మనించిన నేను
నువ్వు ఇచ్చావు. ఏమి నానా?
దిక్కులు పెక్కటిల్లగా
అవును.
దిక్కులు రా నీకు, దిక్కులు రా నీకు దిక్కబడి రోరి దిక్కులు దిక్కులు దేవేంద్ర దేవతలకు రా. దిక్కులు నీకు
ఏమి నానా?
దిక్కులెల్లా తిరిగిన ఎక్కడని దేవుడు దొరకలే.
దొరకలే.
ఎక్కడ ఏ స్థలమందు ఉన్నాడు?
అయినా దిక్కు గల్లవాడు శ్రీహరి, దిక్కే నాకయ్యా శ్రీహరి. దేవుని దిక్కే నాకయ్యా నానా. దిక్కే నాకయ్యా నానా. అయినా దిక్కులు గెలిచావు, సృష్టిని పెద్ద సృష్టి నిర్మించావు, కానీ నాకు దిక్కు గలవాడు ఆ పరంధాముడే నానా.
ఏ ప్రహ్లాద అవురా, లేడు మీ దేవుడు.
ఏమి నానా? ఉన్నాడు, అంతటా ఉన్నాడు.
అది చూడు ఎక్కడాను చూపరా, చూడు ఎక్కడా నేను చూపరా కట్టబడున్నాను ఖండించదనే నేను కట్టబడున్నాను.
అవును.
ఏడి నీ దేవుడు? ఏ స్థలమందు ఉన్నాడు?
నా దేవుడా నానా
చూపరా, నీ దేవుడు ఏ స్థలమందు ఉన్నాడు? చూపరా.
అంతటా గలడయ్యా శ్రీహరి, ఆది విష్ణుమూర్తి శ్రీహరి.
ఎక్కడ ఎక్కడ ఏ స్థలమందు ఏడి వాడు?
అంతడగలడయ్యా శ్రీహరి ఆది విష్ణుమూర్తి. అంతడగలడయ్యా దిక్కని నౌమిది దేవదేవుని దిక్కే నాకయ్యా.
ఏడి రవి దేవుడు ఏ స్థలమందు ఉన్నాడు? ఎక్కడ ఏ స్థానంలో ఉన్నాడు? ఎక్కడ చూపరా?
అయినా యొక్క భూమి యందు ఉన్నాడు.
నీ దేవుడు ఈ భూస్థలమందు ఉంటే ఈ భూమిని పెక్కలించి అరగడిలో మనం చంపుతాను.
ఆయన ఆకాశం అందున్నాడు.
ఆకాశము ఎక్కడ ఏ స్థలమందు ఉన్నాడు?
అయినా నాన్న అంతనే ఉన్నాడు.
ఏడి
చూపుతుందా నీ యొక్క
దేవుని చూపగలవా?
అయినా నాన్న ఆ యొక్క ఉక్కు స్తంభం అందున్నా నాన్న,
ఉక్కు స్తంభమందు ఉన్నాడు.
ఉక్కు స్తంభం అందున్నాడు.
రారా నీ దేవుణ్ణి చూపగలవా?
చూపిస్తా నాన్న, రా రా చూపిస్తా.
పటు పటు పట్టురే.